కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని, ప్రభునందు ప్రయాస వ్యర్థము కాదని, తప్పక ప్రతిఫలమును పొందుకుంటామని ఆసక్తితో ఆ పని చేసేవారిగా మనం ఉండమని తెలియపరుస్తుంది. ప్రభువునందు ప్రయాస వ్యర్థం కాదు. ప్రభు కొరకు నీ సమయాన్ని వెచ్చిస్తున్నావేమో, నీ ధనాన్ని వెచ్చిస్తున్నావేమో, నీవు ఆసక్తి కలిగి దేవుని చిత్తమును కనుగొని ఆ చిత్త ప్రకారం జీవిస్తున్నావేమో, తప్పక ప్రతిఫలాన్ని పొందుకుంటామని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది. ప్రభునందు ప్రయాస వ్యర్థము కాదని, నీవు పడుతున్న ప్రయాసకు తగిన ప్రతిఫలం తప్పక దేవుడు దయచేయబోతున్నాడు. తప్పక నిన్ను జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. తప్పక నిన్ను లేవనెత్తబోతున్నాడని ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. ప్రభు కొరకు ప్రయాసపడే వ్యక్తివైతే, ఆత్మీయత కొరకు శ్రద్ధ కలిగి దేవుని చిత్త ప్రకారం జీవించే వ్యక్తివైతే తప్పక దేవుడు నిన్ను జ్ఞాపకం.